మన దేశం నుండి సొంత ఓడలపై ప్రయాణం చేసి ప్రపంచంలోని చాలా దేశాలలో వ్యాపారం చేశారు. అక్కడ మన సంస్కృతి సంప్రదాయాలను పెంపొందించారు. థాయిలాండ్లో లభించిన ఒక శాసనం సారాంశం ఇదే. పాశ్చాత్య శాస్త్రవేత్తలు వారి పరిశీలనలో భాగంగా అక్కడి ప్రజల మూలాలు, ఆహార వ్యవహారాలు, వారి సంప్రదాయాలను క్షుణ్ణంగా పరిశీలించడం మొదలుపెట్టారు. అక్కడ ఏటా జరిగే ఒక ఉత్సవం గురించి ఒక పరిశోధకుడు ఇలా వ్రాశాడు. ఆ ఉత్సవంలో ధనవంతులు, పేదవారు, రాజు, సామాన్యుడు అనే తేడా లేకుండా పాల్గొంటారు. సంవత్సరోత్సవములో పెద్ద ఊయలనొకదానిని ఏర్పాటు చేస్తారు. మన దేవాలయాలలో ఉండే దక్షిణామూర్తిలాగా అలంకరించుకుని ఒక వ్యక్తి ఈశాన్యం వైపు నుండి వచ్చి ఆ ఊయలలో కూర్చుంటాడు.